ఈ వీడియోలో సిరిధాన్యాల రవ్వతో మృదువైన ఇడ్లీలను తయారు చేసుకునే విధానాన్ని వివరంగా చూద్దాం. ముందుగా రవ్వను తయారు చేసుకోవడానికి ఊదలను కడిగి 6 గంటల పాటు స్ట్రక్చర్డ్ వాటర్లో నానపెట్టి ఉంచుకుందాం. నానిన ధాన్యాన్ని ఈ విధంగా ఒక శుభ్రమైన కాటన్ బట్టను పరిచి దానిపైన పల్చగా ఆరపోసుకోవాలి. ఇంకా మనం ఇలా ఆరిన ఊదలను తిరగలి సహాయంతో రవ్వను విసురుకుందాం. ఒక శుభ్రమైన కాటన్ బట్టను వత్తుగా మడుచుకుని దానిపైన తిరగల్ని అమర్చుకోవాలి. కొద్ది కొద్దిగా ధాన్యం పోసుకుంటూ రవ్వను విసురుకుందాం. డాక్టర్ ఖాదర్ గారు వీలైనంత వరకు మనల్ని పంటలో కానీ వంటలో కానీ సాంప్రదాయ పద్ధతులను ఉపయోగించమని చెప్తారు. అలా చేయటం వలన మనకే కాదు, పర్యావరణానికి, మన పల్లెల ఆర్థిక వ్యవస్థకు కూడా ఆరోగ్యం చేకూరుతుంది. ఇప్పుడు చూడండి, ఈ రవ్వ నానపెట్టి ఎండపెట్టిన ధాన్యంతో చేసుకుంటున్నాం. దీన్ని 2-3 గంటలు నానపెట్టి వాడుకోవచ్చు. అదే బజార్ నుండి తెచ్చుకున్న రవ్వనైతే 4-5 గంటలు నానపెట్టక తప్పదు. ధాన్యం అంతా విసురుకోవడం అయిపోయింది కదా. ఇప్పుడు జల్లెడ పట్టుకుందాం. ముందుగా పిండి చట్రాన్ని వాడి పిండిని వేరు చేసుకుందాం. యూనిఫామ్గా ఫైన్గా ఉన్న రవ్వ అయితేనే మనకి ఇడ్లీలు బాగా వస్తాయి. ఇలా తయారైన పిండిని ఇన్స్టెంట్ దోశలకు కానీ జావ తయారు చేసుకోవడానికి కానీ వాడుకోవచ్చు. నెక్స్ట్ మనం రవ్వ మెష్ వాడి సన్నని రవ్వని వేరు చేసుకుందాం. ఈ రవ్వని తీసుకోవడంలో త్వర త్వరగా జల్లించకూడదు. అలా చేయడం వల్ల ముతక రవ్వ కూడా దిగిపోతుంది. ఇది చూడండి, ఈ రవ్వ మనకి ఇడ్లీకి బాగా ఉపయోగపడుతుంది. పిండి చట్రం వాడి పిండిని, రవ్వ మెష్తోనేమో సన్నని రవ్వని వేరు చేసుకున్నాం. ఇంకా మనకి మిగిలిన ఈ ముతక రవ్వ ఉప్మాకు కానీ జావా అంబలి తయారు చేసుకోవడానికి వాడుకోవచ్చు. ఇది చూడండి, ఈ రెండు రవ్వలకి ఉన్న వ్యత్యాసం.
మనం విసిరి పెట్టుకున్న ఊదల రవ్వతో ఇడ్లీ పిండి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. కావలసినవి 3 కప్పుల ఊదల రవ్వ, 1 కప్పు మినప్పప్పు. 3 కప్పుల రవ్వని కొలుచుకుందాం. 1, 2, 3. మరొక గిన్నెలో 1 కప్పు మినప్పప్పు, 1 టీ స్పూను మెంతులు వేసి నీళ్లు పోసి పక్కకి పెట్టుకుందాం. ఇప్పుడు ఈ రవ్వను ఎలా ప్రాసెస్ చేస్తే ఇడ్లీలు మృదువుగా వస్తాయో చూద్దాం.
కేరళ వారు పుట్టు అనే వంటకం కొరకు బియ్యపు రవ్వను ఏ విధంగా ప్రాసెస్ చేస్తారో దాదాపు అదే విధానాన్ని మనం కూడా ఊదల రవ్వను మృదువుగా తయారు చేయడానికి అవలంబించబోతున్నాం.
మినప్పప్పుదే ఉంది, నీళ్లు పోసి నానపెడితే సరిపోతుంది. రవ్వ అలా కాదు, గ్రాడ్యువల్గా నీళ్లు చిలకరిస్తూ రవ్వ నీటిని బాగా పీల్చుకునేలా చూడాలి. ఇలా ఉండ అయ్యేంత వరకు నీళ్లు బాగా చిలకరించి కలిపి గిన్నెని మూతపెట్టి పక్కకు ఉంచుకుందాం. పప్పును కూడా కడిగి తెచ్చాను. ఇందులో నీళ్లు పోసి 3 గంటల పాటు నాననిద్దాం. కానీ రవ్వ మటుకు గంట గంటకోసారి నీళ్లు చిలకరించి కలిపి పెట్టుకోవాలి. 1 గంట అయింది. మళ్ళీ ఒకసారి రవ్వ ఎలా ఉందో చూద్దాం. చూసారా ఎలా నీటిని పీల్చుకుని పొడి పొడిగా తయారైందో? అంతేకాదు వాల్యూమ్ కూడా బాగా పెరిగింది. మళ్ళీ ఇంకొకసారి నీళ్లు చిలకరించి బాగా కలుపుకుందాం. ఈ విధంగా చేయడం వల్ల రవ్వ బాగా మృదువుగా తయారయ్యి ఒదుగు కూడా అవుతుంది. ఇంకొక విషయం ఏంటంటే, నీళ్ళల్లో నానబెట్టిన రవ్వ కన్నా ఈ విధంగా తయారు చేసిన రవ్వ ఎక్కువ నీటిని పీల్చుకుంటుంది. ఇప్పుడు మూత పెట్టి ఇంకో గంట తర్వాత చూద్దాం. రవ్వ పప్పు కూడా 3 గంటలు నానాయి. రవ్వ చూడండి ఎంత చక్కగా నానిందో. ఇందులో ఫైబర్ కూడా బాగా నాని ఇడ్లీలు మృదువుగా వస్తాయి. ఇప్పుడు మనం ఒక వెడల్పాటి పాత్రలో 4-5 గ్లాసులు నీళ్లు పోద్దాం. ఒక విషయం జాగ్రత్త, రవ్వ పాత్రకు ఆవిరి తగలాలి తప్ప ఇడ్లీ పాత్రలో నీళ్లు కాదు. లేకపోతే కింద ఉన్న రవ్వ ఉడికిపోతుంది. అందుకనే మనం ఈ చిల్లుల ప్లేటు కింద పెడుతున్నాం అన్నమాట. ఇప్పుడు మూత పెట్టి నీళ్లు వేడెక్కనిద్దాం.
ఆవిరికి రవ్వ ఉండకట్టకుండా ఉండడం కొరకు ఒక చెంచాడు నెయ్యి వేసి ఒక ఫోర్కుతో బాగా కలుపుకుందాం. ఈ పాటికి నీళ్లు వేడెక్కే ఉంటాయి. ఈ రవ్వ పాత్రని 7 నుండి 8 నిమిషాల పాటు మంట హైలో పెట్టి స్టీమింగ్ చేసుకుందాం. ప్రోటీన్ అంశం అధికంగా ఉన్న పప్పు గింజలు, నూనె గింజల్లోని ఫైటిక్ యాసిడ్ నానబెట్టిన నీటిలోకి చేరుతుంది. సహజ పదార్థం అయినప్పటికీ సూక్ష్మ పోషకాలను గ్రహించే శక్తిని ఫైటిక్ యాసిడ్ క్షీణింపచేస్తుంది. అందుకని ఆ నీటిని పారపోసి వేరే స్ట్రక్చర్డ్ వాటర్తో పప్పును రుబ్బుకోవాలి. మిక్సీలో కంటే రోటిలో కానీ వెట్ గ్రైండర్లో కానీ రుబ్బుకుంటే పిండి బాగా ఒదుగవుతుంది. రవ్వని స్టీమింగ్కి పెట్టి దాదాపు 7 నిమిషాలు అయింది కదా. ఒకసారి రవ్వని కలిపి చూసుకుందాం రెడీ అయిందో లేదో. చూస్తున్నారు కదా, దాదాపు రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసి ఒక్క 2 నిమిషాలు మూత పెట్టి ఉంచుకుందాం. ఇంకా స్టీమ్ చేసుకున్న రవ్వని ఒక ప్లేట్లో స్ప్రెడ్ చేసి చల్లారనిద్దాం. ఉండలు కూడా లేకుండా చూసుకోవాలి. వేడి రవ్వని మినప్పిండిలో కలిపేస్తే త్వరగా పులిసిపోతుంది.
రవ్వను ఎక్కువ సమయం స్టీమ్ చేస్తే పిండి అతిగా పులిసిపోతుంది.
మినప్పప్పు సిరిధాన్యాల మిశ్రమం యొక్క ఫర్మెంటేషన్ మన ఆరోగ్యానికి అమోఘమైన అమితమైన లాభాల్ని కలుగజేస్తుంది. ఇప్పుడు ఈ రవ్వను ఒక్కసారి కొలుద్దామా ఎంత వచ్చిందో. 1, 2, 3, 4, దాదాపు 5 కప్పుల రవ్వ 3 కప్పుల నుండి వచ్చింది. ఇంకా ఇప్పుడు చల్లారిన రవ్వని రుబ్బిన మినప్పిండిలో కలుపుకుందాం. సామాన్యంగా మినప్పిండి రుబ్బడం దాదాపు అయిపోయాక రవ్వను వెట్ గ్రైండర్లో వేసి ఒక్క 2 నిమిషాల పాటు తగినన్ని నీళ్లు ఉప్పు వేసి రుబ్బుకుంటాను. అలా చేయడం వల్ల అన్నీ యూనిఫామ్గా కలుస్తాయన్నమాట. ఇప్పుడు మీకు చూపించడం కోసం ఇలాగా పెద్ద గిన్నెలో ఓపెన్గా మిక్స్ చేస్తున్నాను. ఇదిగో ఇందాకలా రవ్వ ఉడికించుకున్న గిన్నెలో కొద్దిగా నీళ్లు పోసి ఆ రవ్వని కూడా ఇందులో పోసుకుందాం. కొద్దిగా ఉప్పు వేసి ఇడ్లీ పిండి కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ మిక్స్ చేసుకుందాం.
మరీ టైట్గా కూడా ఉండకూడదు. చూడండి, ఇలా జారుడుగా ఉంటే సరిపోతుంది. ఇంకా ఇది మూత పెట్టేసి ఉంచుకుందాం. 6 గంటల పాటు ఫర్మెంటేషన్కి ఉంచాం కదా. ఓ గాడ్, చూడండి ఎంత బాగా పొంగిందో. ఇలా పోరస్గా పిండి ఉంటే ఇడ్లీలు లైట్గా స్పంజీగా వస్తాయి. కానీ ఎంత పిండి అవసరమో అంత మాత్రమే ఫర్మెంటేషన్కి పెట్టుకోండి. మిగిలింది రెఫ్రిజిరేట్ చేసుకోండి. వాడుకోవడానికి 6 గంటల ముందు మీరున్న ప్రాంతాన్ని బట్టి బయట పెట్టుకోండి. ఈ పులవడం అనేది సీజన్ని బట్టి, మనం ఉండే ప్రాంతాన్ని బట్టి ఉంటుంది. ఇంకా నెక్స్ట్ ఇడ్లీ పాత్రలో 2 గ్లాసులు నీళ్లు పోసి మూత పెట్టి మరగనిద్దాం. నీళ్లు మరిగిన తర్వాత మాత్రమే ఇడ్లీలను స్టీమింగ్కి పెట్టాలి. కాస్త ఓర్పుతో చేసుకుంటే ఇడ్లీలు బాగా వస్తాయి. అదిగో నీళ్లు మరిగాయి కదా. ఇంకా మనం ఇడ్లీ ప్లేట్ని తయారు చేసుకుందాం. ఇదిగో ఈ ప్లేట్లో గుంతల్లో నేను నెయ్యి రాసి ఉంచుకున్నాను. ఇంకా వాటిల్లో పిండి పోసుకోవడమే. పిండిని వేగంగా కలపకూడదు. అలా చేస్తే సూక్ష్మజీవులు మనకి తయారు చేసి అందించిన ఎఫర్వెసెన్స్ అంతా పోయి ఇడ్లీలు గట్టిగా వస్తాయి. సున్నితంగా పిండిని గరిటతో జాగ్రత్తగా ఇడ్లీ గుంతల్లో ఇలా పోసుకోవాలి. చూస్తున్నారు కదా. ఇంకా నెక్స్ట్ ఈ ప్లేట్ని స్టీమింగ్కి పెట్టుకుందాం. సాధారణంగా ఇడ్లీ ఉడకడానికి 5 నిమిషాల మించి పట్టదు. ఎక్కువ సమయం కనుక స్టీమ్ చేస్తే ఇడ్లీల పై పొర ఎండినట్లయి ఇడ్లీలు భయంకరంగా తయారవుతాయి. ఇలా కాస్త చేతిని తడి చేసుకుని ఇడ్లీలను తడిమి చూస్తే చేతికి అంటుకోకపోతే ఇడ్లీలు ఉడికినట్టే. మన ఇడ్లీలు తయారైపోయాయి. ఒక్క 2 నిమిషాలు ఉమ్మగిల్లనిద్దాం. ఇంకా ఈ ప్లేట్లోకి తీసుకుందాం. ఇలా నీళ్ళల్లో ముంచిన స్పూన్ను ఉపయోగించి ఇడ్లీలను నీట్గా ప్లేట్ నుండి వేరు చేసుకోవచ్చు.
ఎంత తేలిగ్గా ఉన్నాయో ఇడ్లీలు, చాలా గుల్లగా వచ్చాయి. ఇదిగో చూసారా, లోపల చూడండి స్పంజిలాగా ఎంత బాగున్నాయో. పసిపిల్లలు కూడా ఎంతో తేలిగ్గా తినగలరు. పళ్ళు లేని వాళ్ళు, పసిపిల్లలు చక్కగా తినగలరు. ఈ విధంగా బ్రేక్ఫాస్ట్ ప్లేట్ రెడీ చేసుకున్నాను. ఇడ్లీ కారపొడిలో కొద్దిగా నెయ్యి వేసుకుందాం. అలాగే ఇడ్లీల మీద కూడా కొద్దిగా నెయ్యి వేసుకుందాం. నేను కొబ్బరి పచ్చడి, మళ్ళీ పల్చని ముల్లంగి సాంబారు తయారు చేశాను. ఎక్కువ ప్రోటీన్ తినకూడదు కదా, అందుకని ముల్లంగి వేసి పల్చగా సాంబార్ తయారు చేశాను.
ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు.